ఈ హైదరాబాదు నగరాన్ని విస్తరించడానికి ఈరోజు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు కూతవేడు దూరంలో హార్డ్లీ ట్వంటీ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక కొత్త నగరం ఫోర్త్ సిటీని ఫ్యూచర్ సిటీని మా ప్రభుత్వం నిర్మించాలనుకుంటుంది ఈ ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ చైనా ప్లస్ వన్ కంట్రీ కోసం అమెరికా సౌత్ కొరియా ఇతర దేశాలు ఏదైతే చూస్తున్నాయో ఈ అన్ని ప్రశ్నలకు సమాధానంగా ఫోర్త్ సిటీ అదే సమాధానం చెప్తుంది ఆ ఫ్యూచర్ సిటీలో కూడా మీ ప్రజెన్స్ కనిపించాలి మీరందరూ భాగస్వాములు కావాలి నేనొక్క మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నాను నా పోటీ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక తమిళనాడుతో కాదు నా పోటీ ప్రపంచంతోనే హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది ఈ ప్రాంతం పక్క రాష్ట్రాలతో పోటీ పడే ఆలోచన నుంచి ప్రపంచంతో పోటీ పడడానికి ఎప్పుడో మా ఆలోచనను మేము విస్తరించుకున్నాము ప్రపంచం అవసరాలు తీర్చడానికి ఈరోజు మేము ఫోర్త్ సిటీని ఒక ఫ్యూచర్ సిటీగా మేము డిజైన్ చేస్తున్నాము కాబట్టి ఈరోజు మాకు పక్క రాష్ట్రాలతో ఎలాంటి పోటీ లేదు అన్నిటికంటే ఇక్కడున్న ఎన్విరాన్మెంట్ ఈ దేశంలోనే ఎక్కడా లేదు ఇక్కడున్నంత మంచి వాతావరణం ఇక్కడున్నంత శాంతి భద్రతలు ప్రశాంతంగా ఉండడం ఇక్కడ ఎక్కడి నుంచైనా కనెక్ట్ కావడానికి అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన దగ్గర ఉన్నది కాబట్టి రండి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి మీ పెట్టుబడులకు భద్రత ఉంటుంది మీ పెట్టుబడులకు లాభము ఉంటుంది మీకు కావాల్సిన సాంకేతిక నైపుణ్యాన్ని అందించే యువశక్తి తెలంగాణ రాష్ట్రంలో ఉంది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యువశక్తి తెలంగాణ నిర్మాణంలో ముందుకు వస్తారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను స్పష్టంగా పెట్టుబడిదారులకు నేను హామీ ఇస్తున్నా మీకేం పర్మిషన్స్ కావాలన్నా మీకు ఎలాంటి వసతులు కావాలన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నారు ఐఎమ్ హ్యాపీ టు షేర్ విత్ ఆల్ ఆఫ్ యూ అండ్ ద పీపుల్ ఆఫ్ తెలంగాణ దట్ ఎవ్రీ సింగిల్ బిజినెస్ అండ్ కార్పొరేట్ లీడర్ వి మెట్ ఇన్ అమెరికా అండ్ సౌత్ కొరియా వాజ్ వెరీ పాజిటివ్ అబౌట్ హైదరాబాద్ అండ్ తెలంగాణ యూ మస్ట్ హ్యావ్ ఆల్రెడీ హియర్డ్ అబౌట్ ద న్యూస్ దట్ వీ హ్యావ్ గాట్ థర్టీ వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోస్ investments and over <laughs> 30,000 plus jobs so far. many more deals will be signed in the next few months. we are creating an investor task force to follow up on all meetings and get many more jobs for our people. telangana is the future state. it has three rings. inner ring is a core urban hyderabad. telangana, second ring is semi urban where we will build manufacturing hub the regional ring road will help develop this area it will be our answer to china plus 1 strategy for american and korean companies third ring is outer outside ring regional ring road it is a rural telangana here we will develop best villages in asia with all modern facilities My vision is to make Telangana one trillion-dollar economy in next ten years. I met Cognizant team in the U.S. I spoke to Mr. Ravikumar, your CEO. I have assured 100% support to Cognizant for all growth plans. Now I am delighted to be here today. We all know Cognizant has a major presence in Hyderabad. You have about 60,000 plus employees. Your office is about 4.5 million square feet. I'm very happy Cognizant will hire about 4,000 freshers from engineering colleges every year, Hyderabad facilities. I also want to thank you for spending crores of rupees towards CSR for various. Good causes. This new facility will soon make Hyderabad the largest presence for cognizant in India. I hope you will soon grow so big you will have one lakh employees in Hyderabad.